Pahalgam ఉగ్రదాడి ఘటన దేశంలో సంచలనంగా మారింది. దీనిపై భారత్ సీరియస్ కూడా అయింది. ఇప్పటికే మోదీ ఆధ్వర్యంలో హైపవర్ సమావేశం కూడా జరిగింది. అయితే ప్రస్తుతం భారత్ సంచలన నిర్ణయం తీసుకుంది. పాక్తో అన్ని రకాల దౌత్య సంబంధాలు తెగదింపులు చేసుకుంటున్నట్లుగా ప్రకటించింది. అదేవిధంగా అటారీ చెక్ పోస్ట్ ను నిలిపివేస్తున్నట్లుగా ప్రకటించింది. సింధు జలాల ఒప్పందం కూడా రద్దు చేసుకుంటున్నట్లుగా ప్రకటించింది. వీసాలను రద్దు చేసింది. పాక్ పౌరులను ఎట్టి పరిస్థితుల్లో కూడా భారత్లోకి అనుమతించేదే లేదని భారత్ తేల్చి చెప్పింది. పాక్ రాయబార కార్యాలయ సిబ్బందిని 50 నుంచి 30కి తగ్గించారు. భారత్లో ఉన్న పాక్ వారు 48 గంటల్లో వెళ్లిపోవాలని భారత్ హుకుం జారీ చేసింది. భారత్ pahalgam ఘటనపై చాలా సీరియస్ గా ఉంది. అయితే గతంలో ఉరి, పుల్వామా తర్వాత కూడా సింధు జల ఒప్పందం నిలిపివేయబడలేదు. కానీ అమాయక పర్యాటకులపై pahalgam ఉగ్రవాద దాడి ఘటనను మాత్రం భారత్ చాలా సీరియస్ గా తీసుకుంది. ఈ క్రమంలో మోదీ నివాసంలో కేంద్ర మంత్రులు, ముఖ్య అధికారుల ఆధ్వర్యంలో హైపవర్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, విదేశాంగ మంత్రి జైశంకర్, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోభాల్ తదితరుల ఆధ్వర్యంలో హైపవర్ సమావేశం జరిగింది. ఈ నేపథ్యంలో రేపు పాక్ సీఎం ఆధ్వర్యంలో అసెంబ్లీ సమావేశంకు రావాలని ఇప్పటికే సీఎం అన్ని పార్టీల నేతలకు లేఖలను రాశారు. ఈ క్రమంలో భారత్ తీసుకున్న ప్రస్తుత నిర్ణయం మాత్రం పాక్కు గట్టి హెచ్చరికగా చెప్పుకోవచ్చు. మొత్తంగా పాక్ను భారత్ గట్టిగా జవాబు చెప్పాలని యావత్ భారతావని ముక్త కంఠంతో డిమాండ్ చేస్తూ ఉన్నారు. సీమాంతర ఉగ్రవాదంను కూకటి వేళ్లతో అణచివేసే దిశగా భారత్ చర్యలు తీసుకుందని చెప్పుకోవచ్చు.